Hi friends, Aadhya Farms followers ఫ్రెండ్స్కి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం ఇట్లా రోజుల పిల్లలు అయితే ఇలా కేజెస్లో పెంచుతామండి బ్రూడింగ్కి. ట్వంటీ డేస్ వచ్చేపాటికి కంపెనీ ఫీడ్ ఇస్తాము. ట్వంటీ డేస్ తర్వాత నుంచి మనం ఓన్గా ప్రిపేర్ చేసుకున్న ఫీడ్ అనేది ఇస్తాం ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే ఇది విమరల్ ఫ్రెండ్స్. ఇది విమరల్, ఇది మల్టీవిటమిన్ అనమాట కోడి పిల్లలకి. వన్ లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున వాటర్లో కలుపుకొని ఇచ్చుకుంటే కోడి పిల్లలు విటమిన్స్ అనేవి అన్నీ కూడా అందుతాయి. దీంట్లో ఏ ఏ విటమిన్స్ ఉన్నాయి అనేది కూడా మనకి దీని మీద క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. Vitamin vitamin A, vitamin D one, vitamin E, vitamin B twelve. So కోడిపిల్ల ఎదుగుదలకు అనేది బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది రోగ నిరోధక శక్తిని కూడా కొంచెం పెంచుతుంది. ఇది కోడిపిల్లలు పెంచే వాళ్ళకి కావాల్సిన ముఖ్యమైన హెల్త్ సప్లిమెంట్లో ఇది కూడా one of the best health supplement అండి, మల్టీవిటమిన్. దీన్ని నైట్ టైం లేదా ఈవినింగ్ టైం ఇచ్చుకునే డ్రింకింగ్ వాటర్లో ఇచ్చుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేనైతే ప్రజెంట్ డే టైం ఇస్తున్నాను. నైట్ టైం అయితే కనుక ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా కోడి పిల్లల పెంపకానికి సంబంధించి ఏదన్నా టిప్స్ are guidance కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే ఇంక్యుబేటర్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మన ఆధ్య ఫార్మ్స్ తరపు నుంచి ఉంది. కావాల్సిన వారు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.